Hi hello friends, welcome to Anjani world. Aditya Madhu కోసం ఆ షాప్ బయట మొత్తం చూసి కంగారు పడుతూ లిఫ్ట్ సైడ్కి వస్తాడు. ఆదిత్యకి మధు ఆ లిఫ్ట్ దగ్గర ఎవరికో బాయ్ చెప్తూ కనిపించింది. ఆదిత్య మధుని చూసి మధు దగ్గరికి వెళ్ళి మధు భుజంపై చెయ్యి వేశాడు. మధు ఒక నిమిషం ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఆదిత్య మధుని కోపంగా చూస్తూ, నా వెనకే రమ్మన్నాను కదా, ఎక్కడికి వెళ్ళావు? అందులో ఈ ప్లేస్ నీకు కొత్త, నీ దగ్గర ఫోన్ కూడా లేదు, నా వెనకే ఉండకుండా అలా ఎలా వెళ్ళిపోయావు? నీకు ఏదైనా అయితే కొంచెం కూడా ఆలోచించవా అని కోపంగా అరుస్తాడు ఆదిత్య. మధు బుంగమూతి పెట్టుకుని ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య తన తల నొసలను చిట్లిస్తూ, ఇక చూసింది చాలు అని అంటూ, ఈ తింగరదానితో ఎలారా దేవుడా వేగేది అని అంటాడు ఆదిత్య. మధుకి వెంటనే ఆ బాబు గుర్తొచ్చాడు. బావా, నీకు తెలుసా, ఇప్పుడే నీలాగా అచ్చం నీలాగే ఉండే ఒక బాబుని చూశాను. నిన్ను ఆ బాబుని పక్కపక్క నిల్చోబెడితే నీ కొడుకు అంటే అందరూ నమ్ముతారు. అంత దగ్గర పోలికలున్నాయి నీకు ఆ బాబుకి అని అంటుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వి, సరే ఇక వెళ్దామా అని అంటాడు. నేను చెప్పేది నిజం బావా, నువ్వు నమ్మవు కానీ వాడి మాట తీరు, వాడి ప్రవర్తన అంతా నీలాగే ఉంది అనుకో. వాడు నీ కొడుకేనేమోనని ఒక క్షణం నాకే డౌట్ వచ్చింది అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, అయితే నీకు ఆ బాబు అంతలా నచ్చాడా అని అడుగుతాడు. అంత ముద్దుగా అంత క్యూట్గా ఉన్నాడు, ఎవరికి నచ్చడు బావా? నాకైతే ఆ బాబుని ఎత్తుకుని వాడి మొహమంతా ముద్దులు పెట్టేయాలి అనిపించింది అనుకో, అంత క్యూట్గా ఉన్నాడు వాడు. కానీ వేడంత లేడు బుడంకాయగాడు, ఎన్ని మాటలు మాట్లాడాడు బావా అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, నీకు వాడి మాటలు నచ్చాయా, వాడే నచ్చాడా అని అడుగుతాడు. మధు ఆదిత్య వైపు చూసి, వాడు నాకు పిచ్చ పిచ్చగా నచ్చాడు బావా. సమయానికి ఆవిడ ఎవరో వచ్చి వాడిని ఎత్తుకుని వెళ్ళింది. లేదంటే వాడు ఒప్పుకోకపోయినా వాడి మొహమంతా ముద్దులతో నింపేసేదాన్ని అని అంటుంది మధు.
ఆదిత్య మధు వైపు చూసి, నీకు బేబీ కావాలా అంటే మనమే ట్రై చేద్దామా అని అంటాడు. మధు ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూసి, మనం ట్రై చేద్దామా అంటే అని అర్థం కానట్లు అడుగుతుంది. అంటే మనకి పెళ్ళైపోయింది కదా, నీకు క్యూట్గా ముద్దుగా ఒక బాబు కావాలి అంటున్నావు కదా అని మధు వైపు చూస్తూ ఆదిత్య అంటాడు. మధు ఆదిత్య వైపు భయంగా చూసింది. నేను నిన్నేమి కొరుక్కు తిననులే, అలా చూడకు అని అంటాడు ఆదిత్య. ఆదిత్య మధు షాపింగ్ కాంప్లెక్స్ నుండి బయటకి వచ్చారు. మధు ఆదిత్యతో, బావా నేను చాలా అలసిపోయాను, నాకు ఆకలి లేదు, ఇక ఇంటికి వెళ్దామా అని అంటుంది. ఆదిత్య మధు వైపు చూసి నవ్వుకుంటూ, మరి డిన్నర్ చెయ్యవా అని అడుగుతాడు. అయినా ఆ హోటల్లో చేసే ఐటమ్స్ నాకు నచ్చవు బావా, టేస్ట్ బాగుండదు, బిల్లు మాత్రం అదిరిపోతుంది అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, నేను ఒక చోటికి తీసుకెళ్తాను, అక్కడ నీకు ఫుడ్ చాలా టేస్టీగా బాగుంటుంది, నీ బడ్జెట్కు సరిపోతుంది, ప్రామిస్, నా మాట నమ్ము అని అంటాడు ఆదిత్య. మధుకి కూడా బాగా ఆకలిగా ఉండి సరే బావా అని బండి ఎక్కి కూర్చుంటుంది. ఆదిత్య నేరుగా బండిని ఒక ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆపుతాడు. మధు ఏదో హోటల్కి తీసుకువెళ్తాడు అనుకుంటే ఏంటి ఒక ఇంటి దగ్గరికి తీసుకుని వచ్చి ఆపాడు అని మనసులో అనుకుంటూ ఇంటి పైన బోర్డును చూస్తుంది. అది ఒక మెస్. ఆదిత్య మధు వైపు చూసి దిగు అని అంటాడు. మధు ఆశ్చర్యంగా ఆ మెస్ వైపు చూస్తూ దిగుతుంది. ఆదిత్య బండిని పార్క్ చేసి ఇద్దరు కలిసి ఆ మెస్ లోపలికి వెళ్తారు. అక్కడ అందరూ భోజనాలు చేస్తున్నారు. అక్కడి వెయిటర్ టైం 9 అవుతూ ఉండడంతో, ఏం కావాలి సార్ మీకు, చెప్పండి, లేదంటే కిచెన్ క్లోజ్ చేస్తారు అని అంటాడు. బిల్ కౌంటర్ దగ్గర ఉండే ఒక ఆవిడ ఆదిత్యం చూసి, మీరా బాబు, మిమ్మల్ని చూసి చాలా రోజులయ్యింది, ఎలా ఉన్నారు అని అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను ఆంటీ, మీరు బాగున్నారా, మీ అబ్బాయి బాగా చదువుతున్నాడా అని అడుగుతాడు. మేము బాగున్నాం బాబు, చింటూ కూడా బాగా చదువుతున్నాడు అని చెప్పింది ఆ మెస్ ఓనర్. బామ్మగారికి ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడు ఆదిత్య. మీ దయ వల్ల మా అత్తగారికి ఆరోగ్యం కూడా చాలా బాగుంది, ఇప్పుడు బాగా నడుస్తోంది కూడా. ఆ రోజు మీరు మాకు హెల్ప్ చేసి ఉండకపోతే మేము ఈరోజు ఇలా ఉండేవాళ్లమే కాదు. అప్పుడే లోపల నుంచి ఒక పెద్దావిడ వచ్చింది. ఆదిత్యం చూసి, ఓయ్ మనవడా, ఎలా ఉన్నావు, నన్ను గుర్తుపట్టావా అని అంటూ ఎంతో సంతోషంగా ఆదిత్యని కౌగిలించుకుంది. ఆదిత్య కూడా నవ్వుతూ ఆమెను పట్టుకున్నాడు.
మధుకి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు. ఆ పెద్దావిడ ఆదిత్యతో మాట్లాడుతూ, నాకు బాగోలేకపోతే హాస్పిటల్లో చేర్పించావు, నా వైద్యానికి డబ్బులు ఇచ్చావు, అంతవరకు అక్కడే ఉన్నావు. మరి నాకు స్పృహ వచ్చి నేను నిన్ను చూద్దాము అనుకుంటే నువ్వు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది. ఆదిత్య నవ్వుతూ, ఇప్పుడు వచ్చాను కదా బామ్మగారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది? 15 రోజులకి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి మీ హెల్త్ చెకప్ చేయించుకుంటున్నారు కదా అని అడుగుతాడు ఆదిత్య. ఆ పెద్దావిడ ఎంతో హుషారుగా, నా ఆరోగ్యం ఇప్పుడు చాలా బాగుంది, నెలకు ఒకసారి వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకుంటున్నాను. ఆ రోజు ఆ హాస్పిటల్లో వాళ్ళని నువ్వు బెదిరించావే, అప్పటి నుంచి నన్ను చాలా మర్యాదగా చూస్తున్నారు ఆ డాక్టర్లు. నీకు ఒక సీక్రెట్ చెప్పనా అని ఆదిత్యని కాస్త వంగమని చెప్పి తన చెవిలో, ఆ డాక్టర్లు నీవు నా మనవడివని అనుకుంటున్నారు. అప్పుడప్పుడు చెకప్ చేసే డాక్టర్, ఏమ్మా మీ మనవడికి మేము బాగా చూస్తున్నామని చెప్తున్నావా అని అడుగుతారు అని అంటుంది ఆ పెద్దావిడ. అత్తయ్య, వాళ్ళని నువ్వు నిల్చోబెట్టే మాట్లాడుతున్నావు, వాళ్ళు ఇక్కడికి డిన్నర్కి వచ్చారు, వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకేం కావాలో అడగండి అని అంటుంది ఆ కోడలు. అయ్యో నా మతి బండ, నేను మిమ్మల్ని నిల్చోబెట్టే మాట్లాడుతున్నాను, రండి కూర్చోండయ్యా, రామ్మ కూర్చో అని అంటుంది ఆ పెద్దావిడ. మీరు ఏం తింటారో చెప్పండి, నేనే స్వయంగా వండి తీసుకొని వస్తాను అని అంటుంది ఆ పెద్దావిడ. ఆదిత్య ఆ పెద్దావిడని తన పక్కన కూర్చోబెట్టుకుని వెయిటర్కి ఇక్కడ ఏం ఐటమ్స్ ఉన్నాయో చెప్పరా అని అడుగుతాడు. వెయిటర్ ఐటమ్స్ పేర్లన్నీ చెప్పగా 3 పుల్కా, ఒక వెజిటబుల్ కర్రీ, అలానే ఒక వెజ్ ఫ్రైడ్ రైస్ అని చెప్పాడు ఆదిత్య. అప్పుడే ట్యూషన్ కంప్లీట్ చేసుకుని చింటూ ఇంటికి వస్తాడు. రావడంతో ఆదిత్యను చూసి, అన్నయ్య బాగున్నారా, ఎప్పుడు వచ్చారు అని అంటూ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. చింటూ ఆదిత్య వైపు చూసి, అన్నయ్య మిమ్మల్ని చూసి దగ్గర దగ్గర నెల రోజులు అవుతోంది. విజయ్ అన్నయ్య, విక్రమన్నయ్య ఎలా ఉన్నారు, వాళ్ళు రాలేదా ఇక్కడికి అని అడుగుతాడు చింటూ. ఆదిత్య చిన్న స్మైల్ చేసి, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల ఇటు రావడం లేదు చింటూ. ఇకపోతే మీ విజయన్నయ్య, విక్రమన్నయ్య కూడా చాలా బాగున్నారు. నేను ఇక్కడికి వస్తున్న సంగతి వాళ్ళకి తెలియదు, లేదంటే వాళ్ళు కూడా వచ్చేవాళ్లే చింటూ అని అంటాడు ఆదిత్య.
చింటూ ఆదిత్య పక్కనే కూర్చున్న మధు వైపు చూసి, అన్నయ్య నీ గర్ల్ ఫ్రెండా అని అడుగుతాడు. అక్కడే కూర్చున్న పెద్దావిడ, ఏ చింటూ చూస్తుంటే తెలియట్లేదా, ఆ అమ్మాయి ఆదిత్య బాబు భార్య అనుకుంటా అని అంటుంది ఆ పెద్దావిడ. ఏం బాబు, నేను చెప్పింది నిజమే కదా, ఈ అమ్మాయి నా మనవరాలు కదా అని అడుగుతుంది ఆ పెద్దావిడ. ఆదిత్య చిన్నగా నవ్వుతూ అవునని తల ఊపుతాడు. వెయిటర్ ఆదిత్య చెప్పిన ఆర్డర్ని తీసుకుని రాగా ఆదిత్య వెయిటర్తో పుల్కాలు కర్రీ తనకి సర్వ్ చేయమని చెప్పి మధుకి వెజ్ ఫ్రైడ్ రైస్ని ప్లేట్లో పెట్టమని చెప్పాడు. మధుకి అక్కడ ఏం జరుగుతోందో, అసలు వీళ్ళు ఎవరో ఏమీ తెలియదు. కానీ ఒక విషయం మాత్రం అర్థమయ్యింది. ఊరిలో ఉన్నప్పుడు బావ ప్రవర్తన, ఇక్కడ ఉన్నప్పుడు బావ ప్రవర్తనలో చాలా తేడా ఉంది. ఊరిలో బావ ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ఎవరైనా పలకరించినా చిన్న స్మైల్ చేసి వెళ్ళిపోతాడు. ఇక్కడ ప్రతి ఒక్కరితో చాలా ఆప్యాయంగా మాట్లాడుతున్నాడు బావ అని ఆదిత్యని గమనిస్తూ ప్లేట్లో పెట్టిన ఫ్రైడ్ రైస్ని నోట్లో పెట్టుకుంటుంది మధు. మధుకి ఆ ఫుడ్ చాలా బాగా నచ్చుతుంది. ఆ ఫుడ్ చాలా టేస్టీగా, చాలా హెల్దీగా కూడా ఉంది. మధు ఆశ్చర్యంగా, బయట ఫుడ్ ఇంత బాగుంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అనుకుంటూ మధుకి బాగా ఆకలిగా ఉండడంతో నెమ్మదిగా తినడం స్టార్ట్ చేసింది మధు. ఆదిత్య చింటూతో, ఆ పెద్దావిడతో, ఆంటీ గారితో కాసేపు మాట్లాడి వాళ్ళ డిన్నర్ని కంప్లీట్ చేసి తిన్నదానికి బిల్ కట్టాడు. ఆదిత్య మధు వైపు చూసి తన కళ్ళతోనే మధుని తన పక్కకు వచ్చి నిలబడమని సైగ చేశాడు. మధు ఆదిత్య పక్కకు వచ్చి నిలబడింది. ఆదిత్య ఆ పెద్దావిడ చేతిలో 2 కొత్త చీరలు పెట్టి దానిపై ఒక కవర్లో 5,000 రూపాయలు పెట్టి బామ్మ చేతికి ఇచ్చాడు. ఆ పెద్దావిడ, ఎందుకు బాబు ఇవన్నీ నాకు అని అంటూ ఉండగా, అదేంటి బామ్మగారు, మీ మనవడు ఇస్తే మీరు తీసుకోరా అని అంటాడు ఆదిత్య. ఆదిత్య మధు బామ్మ కాళ్ళకి, ఆంటీ గారి కాళ్ళకి నమస్కారం చేస్తారు. పిల్లా పాపలతో నిండు నూరేళ్లు సంతోషంగా జీవించమని ఆ బామ్మగారు దీవిస్తారు. ఆదిత్య చింటూ వైపు చూసి, బాగా చదువుకో, నీకేమైనా కావాలి అంటే నా ఫోన్ నెంబర్, విజయన్న ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉంది కదా, దానికి కాల్ చేయి అని చెప్పి అమ్మని బామ్మని బాగా చూసుకో అని చెప్పి ఆదిత్య మధు బండి మీద ఇంటికి బయలుదేరతారు.
ఇంటికి వెళ్లే దారిలో మధు తన మనసులో వారు ఎవరు, మనకి ఏమవుతారో అని నాకు చెప్పచ్చు కదా అని అనుకుంటుంది మధు. ఆదిత్య తన మనసులో వాళ్ళు ఎవరు, మనం ఎందుకు అక్కడికి వెళ్ళాము అని మధు అడుగుతుందేమో, మధు అడిగితే చెబుదామని ఆదిత్య అనుకుంటాడు. కానీ ఆదిత్యని మధు ఒక్క మాటైనా అడగలేదు. దారిలో ఆదిత్యకి సాగర్ నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ని లిఫ్ట్ చేసి ఆదిత్య చెప్పు సాగర్ అని అంటాడు. సార్, ఇప్పుడు మీకు ఒక ఇంపార్టెంట్ వెబ్ కాల్ ఉంది అని అంటాడు. అదేంటి, నీలకంఠం ఈ విషయం గురించి నాకు చెప్పలేదే అని అంటాడు ఆదిత్య. సార్, అది ఈ రోజు సాయంకాలం మీరు నీలకంఠం గారు వెళ్ళిన తర్వాత వచ్చిన ఇన్ఫర్మేషన్ సార్. నేను ఈ విషయం ఇప్పుడే నీలకంఠం గారితో కూడా మాట్లాడాను సార్. నీలకంఠం గారు మీకు ఫోన్ చేస్తుంటే మీరు లిఫ్ట్ చేయట్లేదు, అందుకని నన్ను ఇన్ఫార్మ్ చేయమని చెప్పారు నీలకంఠం గారు అని సాగర్ చెప్పాడు. సరే, నేను ఇప్పుడే జాయిన్ అవుతాను అని అంటూ ఇంటికి వెళ్ళేసరికి గుమ్మం ముందర సరుకులు, ఇంటి కోసం కొన్న సామాన్లు అన్నీ ఉన్నాయి. వాటికి కాపలాగా ఇద్దరు వాచ్మెన్లు కూడా అక్కడే ఉన్నారు. ఆదిత్యం చూసి ఇద్దరు వాచ్మెన్లు నమస్కారం సార్ అని అంటారు. మధు డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే ఆదిత్య ఆ ఇద్దరు వాచ్మెన్లతో, మేడం ఎక్కడ చెప్తే అక్కడ ఆ సామాన్లను పెట్టండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ఆదిత్య మధుని పిలిచి 1000 రూపాయలు మధు చేతికి ఇచ్చి సామాన్లు నీట్గా సర్దించుకున్న తర్వాత చెరి ఒక 500 వాచ్మెన్ చేతుల్లో పెట్టమని చెప్పి, నేను ఒక ఇంపార్టెంట్ కాల్లో ఉంటాను మధు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆదిత్య. మధు ఆ వాచ్మెన్ చేత సామాన్లన్నీ కిచెన్లో నీట్గా సర్దించుకుంది. సరుకుల బ్యాగును కూడా కిచెన్లో పెట్టమని చెప్పింది. ఆ ఇద్దరు వాచ్మెన్లు మధు చెప్పిన పనిని జాగ్రత్తగా చేసి ఇంటి బయటకు వెళ్ళి నిల్చుంటారు. ఆ వాచ్మెన్లు ఇద్దరు మధు వైపు చూసి వారిలో ఒకరు, మేడం ఇంకా ఏమైనా పని ఉంటే చెప్పండి చేస్తాము అని అంటారు. అంతే బాబాయ్ గారు, ఇక ఏ పని లేదు అని అంటుంది మధు. సరేనమ్మా, సార్కి గుడ్ నైట్ చెప్పండి, మీకు కూడా గుడ్ నైట్ అని ఆ ఇద్దరు వాచ్మెన్లు వెళ్ళబోగా మధు వారిని ఆపి వారి చేతికి చెరొక 500 రూపాయల నోటు ఇవ్వబోయింది. అయ్యో ఎందుకమ్మా అని అంటాడు ఒక వాచ్మెన్. పర్వాలేదు బాబాయ్ గారు, సార్ చెప్పారు మీకు ఈ డబ్బు ఇవ్వమని, తీసుకోండి అని అంటుంది మధు. ఇద్దరిలో ఒక వాచ్మెన్ తీసుకోబోగా మరొక వాచ్మెన్ వాడిని ఆపి, ఈ చిన్న పనికి కూడా మేము డబ్బులు తీసుకుంటే మేము మనుషులమే కాదు, నాకు ఆ సార్ గొప్పతనం తెలుసు, దేవుని ముందర నిల్చుని దండం పెట్టడం కూడా భక్తునికి ఒక పనే అంటే ఆ పని అనే మాటకి అర్థం ఉండదు తల్లి అని అంటాడు ఆ వాచ్మెన్. ఈ కాలంలో చిన్న సహాయం చేసి 10 మందికి చెప్పుకుని వారి గొప్పతనం అందరికీ తెలిసేలా చేస్తారు. కానీ ఈ ఆదిత్య సార్ మాత్రం కుడి చేత్తో సహాయం చేసి ఆ విషయాన్ని తన ఎడమ చేతికి కూడా తెలియనివ్వరు అని ఆ వాచ్మెన్ అంటాడు. మరో వాచ్మెన్, రంగయ్య నువ్వు ఎప్పుడూ చెప్తావే ఆ సార్ ఈయనేనా అని అడుగుతాడు. రంగయ్య అవునని తల ఊపుతాడు. రంగయ్య మధు వైపు చూసి, నా బిడ్డ ఇప్పుడు ప్రాణాలతో బతికి MBBS second year చదువుతోంది అంటే దానికి కారణం ఈ సారే మేడం అని అంటాడు రంగయ్య. మధు అయోమయంగా రంగయ్య వైపు చూస్తుంది. చూడు తల్లి, ఆదిత్య బాబు నీకు భర్తగా దొరకడం మీ అదృష్టం తల్లి. ఆదిత్య బాబు అందరిలా కాదమ్మా. ఆ సార్కి కష్టం విలువ తెలుసు, చదువు విలువ బాగా తెలుసు. కాబట్టి నాలాంటి ఒక మధ్యతరగతి వాచ్మెన్ కూతురు కూడా ఇప్పుడు MBBS చదవగలుగుతోంది అని ఆ వాచ్మెన్ చెప్పాడు. అంటే బావ వీళ్ళ అమ్మాయిని చదివిస్తున్నాడన్నమాట, అది కూడా MBBS. అప్పుడే వేరొక సెక్యూరిటీ గార్డ్ వచ్చి, రంగయ్య నిన్ను అక్కడ ఎవరో పిలుస్తున్నారు, త్వరగా వెళ్ళాలట అని చెప్పాడు. సారీ మేడం, మీ టైం అంతా వేస్ట్ చేశాను, ఇప్పటికే చాలా లేట్ అయింది, లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోండి మేడం, మేము ఇక ఇంటికి బయలుదేరుతాము అని చెప్పాడు రంగయ్య. మరి మీ అమ్మాయిని నాకు ఎప్పుడు పరిచయం చేస్తారు బాబాయ్ గారు అని అడుగుతుంది మధు. మీరు ఇక్కడే ఉంటారు కదా మేడం, మా అమ్మాయి వారానికి 10 రోజులకి ఇక్కడికి వస్తూనే ఉంటుంది, అప్పుడు మీకు మా అమ్మాయిని పరిచయం చేస్తాను అని చెప్పాడు ఆ వాచ్మెన్. ఇక నేను వెళ్తానమ్మా అని అంటాడు ఆ వాచ్మెన్. అలాగే బాబాయ్ గారు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పింది మధు. లోపలికి వెళ్ళి డోర్లను క్లోజ్ చేసుకుంటుంది మధు. కిచెన్ మొత్తం నీట్గా సర్దుకుని లైట్లన్నీ ఆఫ్ చేసి సౌండ్ రాకుండా నెమ్మదిగా బెడ్రూమ్ డోర్ని ఓపెన్ చేసింది మధు. ఆదిత్య ఇంకా వెబ్కాల్లోనే ఉన్నాడేమోనని అనుకుని గజ్జల సౌండ్ కూడా రాకుండా నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ తన నైట్ డ్రెస్ని తీసుకుని బాత్రూంలోకి దూరింది మధు. మధు బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యే టైంలోనే ఆదిత్య మీటింగ్ అయిపోవడంతో ల్యాప్టాప్లో తన పని చేసుకుంటూనే మధుని గమనించాడు ఆదిత్య. మధు ప్రవర్తన, తన నడకను చూసి ఆదిత్యకి నవ్వొస్తుంది. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.